హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న న్యూస్ అయితే వచ్చేసిందన్నమాట. చిరంజీవి గారి కొడుకు Ram Charan అండ్ ఉపాసన గారికి అయితే నిన్న ఈరోజు ఉదయం 6 గంటల 6:30 మధ్యలో అయితే డెలివరీ అయితే చేశారన్నమాట. అది వచ్చేసి అపోలో హాస్పిటల్లో జరిగింది. ఉదయం పూట అయితే వచ్చేసి మంచి ముహూర్తంలో అయితే పుట్టింది పాప పుట్టింది. పాప అయితే మంచి ముహూర్తంలో పుట్టింది. వచ్చేసి ఈరోజు రథయాత్ర, మంచి రోజు అంట ఈరోజు వచ్చేసి. ఇంకా మంగళవారం కూడా వాళ్ళు మంచి రోజుగానే తీసుకుంటారంట. అంటే మీలో చాలామంది అనుకుంటా ఉంటారు, అరే చిరంజీవి గారికి మనవడు పుట్టలేదని ఏమన్నా డిసప్పాయింట్ అవుతున్నాడా అనేసి. కానీ అస్సలు లేదన్నమాట. అసలు చిరంజీవి కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా కానీ అసలు డిసప్పాయింట్ అనేది లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు 10 సంవత్సరాలుగా పిల్లల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. Ram Charan గారి పెళ్ళి అయ్యి 10 ఇయర్స్ అయితే అయింది. 10 ఇయర్స్ నుండి వాళ్ళకి పిల్లలు లేరు. సో ఎన్ని రోజులుగా ఎదురు చూసారు. మొత్తానికి ఇప్పుడైతే పాప పుట్టిందన్నమాట. ఆ పాప పుట్టడం వల్ల కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే పాప మంచి బ్రహ్మ ముహూర్తంలో అయితే జన్మించిందంట ఈరోజు. ఈరోజు వచ్చేసి జగన్నాథ రథయాత్ర కూడా ఉంది. సో ఈరోజు మంచి రోజు అన్నమాట. దేవతలు ఆకాశంలో విహరిస్తారా సంథింగ్ ఏదో అంటారు, కానీ ఈరోజు అయితే మంచి రోజు అంట. సో వాళ్ళు పుట్టంగానే పూజారికి అలా చూపించారంట. వాళ్ళు కూడా మంచి రోజులో పుట్టింది పాప అనేసి, లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టింది అనేసి చెప్పారంట. సో వాళ్ళ ఇంట్లో అందరు చాలా హ్యాపీగా ఉన్నారు ప్రస్తుతానికి. ఇంకా చిరంజీవి వాళ్ళు కొంతమంది, చిరంజీవి ఇంకా Ram Charan వాళ్ళైతే ఇప్పుడే పేరు కూడా డిసైడ్ చేసుకున్నారంట. పాపకైతే ఇంకా వాళ్ళ Ram Charan కానీ ఇద్దరు అక్కలు, ఇంకా Ram Charan వాళ్ళ మమ్మీ, ఇంకా అత్తయ్య, ఉపాసన వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, వీళ్ళందరి పేర్లు కలిసేలాగా ఒక పేరు అయితే డిసైడ్ చేస్తున్నారంట. సో ప్రస్తుతానికైతే Ram Charan గారు, చిరంజీవి గారు అయితే వీళ్ళందరి లేడీస్ పేర్లు అన్నీ కలిసేలాగా, వాళ్ళ ఫ్యామిలీ అన్నీ కలిసేలాగా పాపకైతే సుశు శోభ అని పెడదామనేసి అనుకుంటున్నారు. పాప పేరైతే సుశు శోభ, ఈ పేరైతే డిసైడ్ అని అన్నారట ప్రస్తుతానికి. ఇంకొకటి చిరంజీవి గారికి అయితే ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకైతే ఇద్దరిద్దరు కూతుర్లు, అంటే వారు నలుగురు మనవరాళ్ళు అన్నమాట. మళ్ళీ ఇప్పుడు కొడుక్కి కూడా మన కూతురే, అంటే ఐదుగురు మనవరాళ్ళు చిరంజీవికి అయితే. ఇంకా మనవడైతే రాలేదు. సో ఐదుగురు మనవరాళ్ళు ఉన్నారు. అయినా కూడా చిరంజీవి గారు అయితే ఎటువంటి అంటే మనవరాలు పుట్టింది అనేసి అయితే ఏమనుకోవట్లేదంట, అదే సంతోషంగా ఫీల్ అవుతున్నారని న్యూస్. ఓకేనా, ఇదైతే మనకు తెలిసిందన్నమాట. అంటే మీకు షేర్ చేసుకుందాం అనేసి తీసిన వీడియో నచ్చితే like, share, subscribe and comment. Thank you, bye bye.